ఏంటి పెద్ద కోడలా, రేపు నీ హనీమూన్కి లగేజ్ ఏం ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నావా అని చెప్పి అనన్యని చూస్తూ ఆనంద అంటూ ఉంటుంది. ఇదిగో లేక ఈ ఆనంద భైరవ్ అల్లిన ఈ హనీమూన్ ట్రాప్ ఏంటో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇంకా అనన్య నవ్వుతూ ఉంటుంది. మీ కళ్ళు మామూలు కాదు, నా కళ్ళు వేరే లెవెల్ అంటే నాకంటే మీరు వేరే లెవెల్ కదా అని అనన్య అన్న మాటలకి ఆనందకు చాలా కోపం వస్తుంది. ఆ ఎక్స్ప్రెసివ్ కళ్ళతో ఏ హావభావాలు పలికించాలో, ఎటు వాళ్ళ చూపుల్లో వాళ్ళ బుర్రలో ఏముందో కూడా అలా చూసి ఇలా గెస్ చేయగలరు కదా మీరు. అబ్బాబ్బా గ్రేట్ అత్తయ్య గారు మీరు అని గ్రేట్ అని చెప్పి అన్న చాలా కోపంగా అంటూ నేను బాగా చెప్పాను కదా, ఏంటి ఈ పొగడ్తలు పడిపోయి ఏంటి సరదాగా ఏంటి నా మీద కురిపిస్తున్న ప్రేమకు అర్థం ఏంటి, హనీమూన్ ఆఫర్ ఏంటి చెప్పండి అని అనన్య చాలా కోపంగా అంటూ ఉంటుంది. నువ్వు ఊహించిందే కోడలా, ఆలోచించి ఒకసారి అని ఆనందంగా నేను ఊహించానా ఏంటి, ఇంకోసారి ఆలోచించాలా ఏంటి అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఓహో అర్థమైంది అర్థమైంది అత్తయ్య గారు, ఇది మీ అబ్బాయి దర్శన్ని కోడని సరేనని కలపడానికి వేసిన ప్లానా అని చెప్పి ఓరోరోరోరి అంటే వాళ్ళని ఒకటి చేయడానికి నేను అడ్డుపడతా చెప్పేసి హనీమూన్ పేరుతో నన్ను సైడ్ చేస్తానన్నమాట. అబ్బబ్బబ్బబ్బా మీది మామూలు బుర్ర కాదు కదా అసలు, ఏంటి మీరు నాకంటే పెద్ద మీరు నాకంటే పెద్ద కన్నింగే అని అనన్య అన్న మాటలు ఆనందం నవ్వుతూ ఉంటుంది. ఇదిగో ఒక్కొక్కసారి ఇలాంటి వాళ్ళు ఎదురవుతారు కదా అనన్య, అందుకనే నేను ఇంకా ఆలోచించడానికి నేను ఇంకా వెనకడుగు వెయ్యనుగా అని చెప్పి ఆనందం మాటలకి అబ్బా నాకు అంతా బాగా అర్థమవుతుంది, కానీ ఎక్కడికో పంపించేంత మాత్రాన ఇక్కడ దర్శన్ అయినా సరే కలిసిమని చెప్పి ఇంత తెలివైన వాళ్ళు కదా, ఇంత పిచ్చిగా మీరు ఎలా ఆలోచిస్తారు అని అనన్య అంటూ ఉంటుంది. అబ్బా నేను హ్యాపీగా హనీమూన్ నుండి వచ్చేస్తా, ఈ లోపు వాళ్ళు మీరు ఏం చెప్పి ఒప్పిస్తారో నేను చూస్తాను, మీరు ఏం చెప్పిన దర్శన్ బుర్ర మాత్రం మీరు ప్రిపేర్ చేయలేరు కదా, అసలు సన్నత కలపలేరు మీరు, ఒకవేళ కలిసే అవకాశం వచ్చినా ఈ లోపు నేను తిరిగి రానా, మళ్ళీ వాళ్ళని విడతీనా ఏంటి అని అనన్య మాటలకి తిరిగి వస్తాను అనుకుంటున్నావా అని ఆనంద అన్న మాటలకి సరైన షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి తిరిగి రానా నేను అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఏంటి నన్ను చంపేస్తారా అని చెప్పి అనన్య మాటలకి ఇగో అవునన్నయ్య కొన్ని కొన్ని పనులు జరగాలంటే తప్పదు అనుకుంటే ఏం చేస్తాం, ఏదైనా తప్పదు కదా అని చెప్పి ఆనందాన్ని కానీ ఏంటి నన్ను వాంటెడ్గా భయపడుతున్నారు మీరు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఏం కాదే, విలువైన జీవితాన్ని తప్పుడు దారిలో నడిచి పాడు చేసుకోవద్దు అని చెప్పి చెప్తున్నా జాగ్రత్తగా. అసలు నువ్వు నా మాట పట్టించుకుంటే బాగుపడతావు, పట్టించుకోకపోతే ఉండవు నువ్వు అని ఏదో ఒక టైంలో బాధపడతావు. మనసులో ఏది పెట్టుకోకుండా రోహిత్ హనీమూన్కి వెళ్ళు, లైఫ్లో హ్యాపీగా ఉండు, నువ్వు కాదు అన్నా సరే నేను హనీమూన్కి నేను పంపిస్తానుగా అని చెప్పి దర్శన్ సరణని ఇక్కడ ఒకటి చేస్తా ఓకే. ఆనంద వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చి వెళ్ళిపోబోతుంది. మళ్ళీ ఒక నిమిషం ఆగుతుంది. అనన్య నీ హనీమూన్ ఏర్పాట్లన్నీ నా డైరెక్షన్ జరుగుతాయి అని ఆనంద అంటూ ఉంటుంది.
ఇదిగో అప్పటికప్పుడు అప్డేట్లు అన్నీ నాకు వస్తాయి అని ఆనందం నవ్వుతూ చెప్తూ ఉంటుంది. వెళ్ళి ప్రశాంతంగా బ్యాగ్ సర్దుకో, తెల్లవారితే పోవాలి కదా అని ఆనందం నవ్వుతూ హనీమూన్కి అని చెప్పి అంటుంటుంది. సడన్గా షాక్ అవుతుంది. అంటే నన్ను చంపడానికి స్కెచ్ చేసింది అనమాట అని చెప్పి భయపడుతూ ఉంటుంది. అంటే ఏంటి ఇక్కడ విడగొట్టే ప్లాన్ చేస్తే అక్కడ హనీమూన్తో నన్ను చంపేస్తుందా, అమ్మో దేవుడా అంత పని చేసి చేస్తుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి అని ఆలోచిస్తుంటుంది. ఇదిగో ఇక్కడ నేను ఉండలేను, అలాగని అక్కడ హనీమూన్కి వెళ్ళి నేను చావలేను కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగైనా విడగొట్టాలి, నేను అక్కడ వెళ్ళకూడదు అని చెప్పి సరే టెన్షన్ పడుతుంది. అప్పుడే వచ్చి ఏంటి ఆలోచిస్తున్నావు అని కాంచన అడుగుతుంది. ఈ కొంపని ఎట్టా ముంచేద్దామా, నువ్వేం బెంగపడకు, మన వల్ల కాదంటూ ఏం ఉండదు కాంచన అనగానే ఇక్కడ నా పరిస్థితి వేరేలా ఉంది అని అనగానే ఏంటమ్మి ఏమంటున్నా చెప్పి కాంచన కానీ రేపు నన్ను ఆయన కలిసి హనీమూన్కి వెళ్తానని చెప్పి అని అనగానే హా అవునా అని చెప్పి కాంచన చాలా సంతోషపడి ఇంకా విష్ చేస్తూ ఉంటుంది. కాంచన అనగానే ఇదిగో పంపించేది ఎవరు తెలుసా, మా చిన్న అత్తయ్య అని చెప్పి అనగానే ఏంటి ఆనంద్ భైరవా, సబాష్, శత్రువే నీ ముందు తలదించుకొని నీ హనీమూన్కి ఏర్పాట్లు చేస్తానమాట కాంచన అనగానే ఏడ్చో అసలు మ్యాటర్ అది కాదు అని అన అనన్య అనగానే ఏంటని చెప్పి కాంచన అడగానే ఇంకా అనన్య జరిగిన విషయం చెప్తుంది. నన్ను హనీమూన్ వంకతో పంపించి ఇక్కడ సరైన దర్శనం ఒకటి చేస్తాను, నన్ను చంపేస్తా అంట అని చెప్పి అనన్య అనగానే అదేంటి మానవత్వం కూడా లేకుండా ఏంటి భయపడుతుందా, నువ్వు కష్టపడి విడగొట్టిన వాళ్ళని కలిపేస్తా కాపురం చేయిస్తా అంటే చూస్తూ ఊరుకుంటావు ఏంటి అని కాంచనగానే విడగొడితే చంపేస్తా అని చెప్పి వార్నింగ్ ఇచ్చిందని అనగానే చంపేస్తా అని చెప్పేస్తే సత్యదానికి ముందు పోతాం ఏంటి అని కాంచన ఇంకా అంటూ ఎక్కడికైనా పారిపోదాం అని చెప్పి కాంచన భయపడుతూ అనన్య చేపట్టుకుని పారిపోదాం సలహా ఇస్తూ ఉంటుంది. ఏ ఆగు అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా వాక్కు, నేను హనీమూన్ వెళ్ళను వెళ్ళను కూడా అని చెప్పి ఇక్కడే ఉండి నేను అనుకుని చెయ్యాలి, నువ్వేం చేస్తా తెలీదు, రేపు నా హనీమూన్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వాలి, అది ఎలాగో నువ్వే ప్లాన్ చేయి అని అనని అని వెళ్ళిపోతుంది. ఏంటి నేనని చెప్పి చెప్పించేయడాకే పనిచేయదు బొర్రా, నేను ప్లాన్ చేస్తా ఇది మరీ బాగుంది అని చెప్పి కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడేమో సరేనే ఇంకా లాన్లో కూర్చొని పదే పదే ఇంకా దర్శన్ గురించి అలాగే ఆనంద ప్రూఫ్తో నిరూపించింది అంతా గుర్తు తెచ్చుకుంటుంది. అసలు మనోళ్ళు ఎవరో బయట వాళ్ళు ఎవరో తెలియట్లేదు కదా అని చెప్పి అనుకుంటూ చందమామ చూస్తూ ఉంటుంది. ఆనంద చూసి లాన్లోకి వస్తూ ఉంటుంది. ఏంటి శరణ్ ఇక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలాగే శరణ్ దేని చూస్తున్నా కూడా గమనిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఆకాశం చూస్తూ అలా ఆలోచిస్తున్నావు ఏంటి, నాకు అర్థమైంది, అందుకోసం వచ్చాను, దర్శన్ నేను ఒకటి చేయడానికి నేను ఒక ప్లాన్ చేయబోతాను చెప్పి ఆనంద అంటుంది. ప్లానా అని చెప్పి శరణ్ అవును, నీ కాపురాన్ని అడ్డుపడుతున్నా అనన్యని ఓ వారం రోజు ఇంట్లో లేకుండా నేను చేస్తా, రోహిత్ హనీమూన్ అని చెప్పి తను బయట పంపిస్తున్నా అని ఇంకా ఆనంద ప్లాన్ చెప్తుంది. కానీ సరే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ వారం రోజులు అనన్య అడ్డు ఉండదు కాబట్టి దర్శన్ అర్థం చేసుకునేలాగా నేను ప్రేమలా చూసుకునేలాగా ఇదిగో పరిస్థితులు కల్పిస్తాను నేను, నువ్వు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకుండా టెన్షన్ పడకుండా నేను చెప్పే సలహాలు అన్నీ నువ్వు ఫాలో అవుతూ ఉండు అని ఆనందంగా సరే అని చెప్పి సరే అంటూ ఉంటుంది. ఇదిగో నువ్వు భోజనం చేసావా అని ఆనందంగానే చేశానని చెప్పి అన్నాడు. మనసులో ఏ నెగిటివ్ థాట్స్ రాకుండా జాగ్రత్తగా ఉండు సరేనా అని చెప్పేసి ఆనంద్ అంటూ రా లోపలికి వెళ్దాం చెప్పి ఆనంద్ దగ్గర సరే లోపలికి తీసుకెళ్తుంది. నువ్వేం టెన్షన్ పడకు నేను చెప్పి ఆనందంగానే సరే అత్తయ్య అని చెప్పి సరే అంటుంది. దర్శన్ తప్పకుండా నేను అర్థం చేసుకుంటాడు అని ఆనంద్ అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి సరే అంటూ లోపలికి వెళ్తుంది. శరణ్య తన రూమ్కి వెళ్ళి ఇంకా పక్క సర్దుకుంటుంది. ఇంక నిద్రపోవడం సిద్ధమవుతూ ఉంటుంది. దర్శన్ చాలా కోపం శరణ్ చూస్తాడు. శరణ్ నిద్రపోతూ ఉంటాడు. ఒకసారి నిద్రలో డొలుకుంటూ శరణ్య మీద పడతాడు. అమ్మా నొప్పి అని చెప్పి శరణ్య గట్టిగా అరుస్తుంది. ఏ అరవకు అని చెప్పి దర్శన్ నోరు మూస్తూ ఉంటాడు. కానీ శరణ్య మీద గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ శరణ్య ఏమైంది అని చెప్పి ఆనంద కంగారు వచ్చి డోర్ కొడుతుంది. చూసావా వచ్చిందని చెప్పి శరణ్యతో ఇంకా ఆనంద గురించి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమైంది ఏమైంది అని చెప్పి ఆనంద కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య అని చెప్పి ఆనంద పిలుస్తుంది. అప్పుడు లీలావతి కూడా వస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ లేచి వెళ్ళిపోతున్నాడు. ఏమంటే ఒక నిమిషం ఆగండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా దర్శన్ ఆగుతూ ఉంటాడు. ఇంకా శరణ్య ఇంకా తన కింద వేసిన పక్కన ఇంకా సర్దేస్తూ ఉంటుంది. కానీ లీలావతికి ఏం అర్థం కాదు, ఎందుకు ఆనందం అరుస్తుందని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. అప్పుడే శరణ్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటమ్మా ఎందుకు అరిసావు, ఏమైంది అని చెప్పి ఆనంద కంగారు ఆడుతుంది. కానీ శరణ్య దర్శనం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఏమైంది అని చెప్పి ఆనందం మళ్ళీ అడుగుతుంది. శరణ్య ఏమైంది, ఇంటి గోడలు అదిలా అరిసావు, ఏం చేస్తున్నారు మాట్లాడవేంటి అని చెప్పి లీలావతి అడుగుతుంది. అంటే మరి అత్తయ్య గారు అని చెప్పి ఇంకా శరణ్య కంగారు పడుతూ దర్శనం చూస్తూ ఉంటుంది. ఆనంద కూడా దర్శనం చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు నిద్రలో నేను తెలియకుండా డొలుకుంటూ వెళ్ళి కింద పడ్డా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా ఆనందాన్ని నవ్వుతూ ఉంటుంది. అందుకని కాళ్ళు దెబ్బ తగిలి అలా అరిచాను, సారీ అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అన్న మాటలకి బుక్ చేస్తుంది అనుకున్నా బతికిచ్చింది అని దర్శన్ అనగానే, ఇదిగో ఇప్పుడంటే ఓకే, ఏంటి ఇంత వయసు వచ్చింది ఇంకా డొలుతావా, రేపు కడుపు వచ్చిందనుకో అప్పుడు ఇలాగ చేస్తే ఎంత సమస్య వస్తుంది చెప్పు అని లీలావతి అన్న మాటలకి ఆనంద శరణ్య నవ్వుకుంటూ ఉంటారు. ప్రెగ్నెన్సీ ఫేస్ ఏంటి ఇంత వెలుగొచ్చింది ఏంటో అని చెప్పి అనన్య చూస్తుంది. పెద్దమ్మ అసలు దేని దేని ముడుగు పెడుతున్నావు నువ్వు అని చెప్పి దర్శన్ అనకూడదు. శరణ్య నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు చిన్నపిల్లవేంటి ఏమైందని చెప్పేసి మేమంతా కంగారు పడ్డాను చూడు అని చెప్పి జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆనంద శరణ చెప్తుంది. అక్క వెళ్దాం పదా అని చెప్పి ఆనందంగా సరే అని చెప్పి లీలావతి అంటూ ఇంకా బయలుదేరుతుంటారు. అనన్య చాలా కోపం ఆనందం చూస్తుంది. అనన్యకి మౌనం తిప్పుకొని తన రూమ్ తను వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా thanks నీవే పడానని చెప్పి చెప్పలేదు అని చెప్పి దర్శన్ అంటే డోర్ వేస్తుంటారు. అక్కడేమో రోహిత్ తెల్లారగానే ఇంకా లగేజ్ సర్దుకుంటూ ఉంటాడు. అన్నయ్య నేను రెడీ నువ్వు రెడీ అని చెప్పి రోహిత్ అడుగుతుంటాడు. కానీ అనన్య చాలా టెన్షన్ పడడం రోహిత్ గమనిస్తున్నాడు. అనన్య అనన్య నిన్నే ఏమైంది అని చెప్పి రోహిత్ అనగానే ఏంటండి అని చెప్పి అనన్య అడగగానే ఇదేంటి నువ్వు గోల్ కొట్టుకుంటావేంటి, ఫ్లైట్ టైం అవుతుంది అని చెప్పి రోహిత్ కంగారు పడుతూ ఉంటాడు. అంటే ఏంటి అని ఇంకా మీతో మాట్లాడాలి అని చెప్పి అనన్య అనగానే ఇగో మాటలని ఏమన్నా అంతా అక్కడే అని చెప్పి రోహిత్ అంటూ ప్రేమగా అనన్య దగ్గర తీసుకుంటూ ఉంటాడు. మాటలు అయిపోతే ఎలా చెప్పు, సరదాగా గ్యాప్ ఇవ్వాలి కదా, కొన్ని మాటలు ఉంటాయి కదా, ఇదిగో అందుకని అన్నీ అక్కడే రోహిత్ అనగానే ఇదేంటి ఇక్కడ స్టార్ట్ చేశాడు.
ఇక్కడ రొమాన్స్ స్టార్ట్ చేశాడు. అసలు బాబు నా మాట వినడం లేడుగా అని చెప్పి అనన్య అనుకుంటూ టెన్షన్ పడుతుంది. అనన్య పద వెళ్దాం అని చెప్పి రోహిత్ కంగారు పడుతుంటాడు. కానీ అనన్య చాలా టెన్షన్ పడుతుంది. ఎలాగైనా ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. రోహిత్ ఇంకా లగేజ్ పట్టుకొని వెళ్ళిపోతుంటాడు. ఏమండి ఆగండి అని చెప్పి అనన్య అనగానే ఏంటి అని చెప్పి రోహిత్ అనగానే నేను చెప్పేది వినండి అని అనన్య అనగానే ఏడు చెప్పు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అంటే ఏమండి మనం ఈ టైంలో హనీమూన్ వెళ్ళడం అవసరమా అని చెప్పి అనగానే ఏ ఏమైంది రావుకాలం ఉందా ఏంటి నాకు నమ్ముతావా అని చెప్పి రోహిత్ అనగానే అయ్యో టైం అంటే మూత గురించి కాదండి, నేను మాడిది ఇంట్లో దర్శనం సరైన పరిస్థితి తెలుసు కూడా వాళ్ళు బాధ పట్టుకోకుండా మనం ఇలా హనీమూన్కి ఎంజాయ్ చేయడం అంటే అనన్య అనగానే అవును నాకు అలాగే అనిపిస్తుంది రోహిత్ అనగానే సరే కరెక్ట్ కదా మరి ఇంకే అయిపోదామా అని చెప్పి అనన్య అనగానే కానీ అని చెప్పి ఇంట్లో పెన్ని అసలు చాలా గట్టిగా చెప్పింది అంటే అంటే ఆయన లారీ వరకు మా నాన్న వరకు ఇంట్లో అందరూ పిన్ని మాట కట్టుబడి ఉండాల్సిందేగా అని చెప్పి రోహిత్ అన్న మాటలకి అందుకే వెళ్ళాల్సిందని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అనన్య ఏం మాట్లాడబోతుంది, సరే నేను కింద ఉంటాను వచ్చేయని చెప్పి లగేజ్ తీసుకొని రోహిత్ వెళ్తూ ఉంటాడు. ఇంకా అనన్య షాక్ అవుతుంది. అబ్బా ఇది ఇదేనా మాహిష్మతి సామ్రాజ్యం అనుకుంటుందా ఏంటి, ఆవిడని శివగామి రమ్యకృష్ణ అనుకుంటుందా ఏంటి అని చెప్పి అయినా ఏంటి వీళ్ళు ఓవర్ యాక్షన్, వీళ్ళందరూ ఆవిడ కంట్రోల్లో ఉండిపోతే ఇంకా నాటాలు సాగుతాయని చెప్పి అనన్య అనుకుంటుంది. తొందరలోనే ఈ పద్ధతికి చర్మగీత పాడాల్సిందే, ఆ గీతానికి రెహమాన్ రేంజ్లో మ్యూజిక్ కంపోజ్ చేస్తానుగా అని అనన్య అనుకుంటుంది. అనన్య తొందర రా అని చెప్పి రోహిత్ పిలుస్తూ ఉంటాడు. ఇంకా అనన్య చాలా చిరాకు పడుతుంటుంది. ఇంకా మెల్లింగా బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా వస్తూ ఉంటుంది, పదండి అని చెప్పి అంటుంది. కుటుంబ సభ్యులు అందరూ వస్తూ ఉంటారు. ఇంకా అనన్య చాలా టెన్షన్ పడుతూ కాంతం చూస్తుంటుంది. ఆనందం మాత్రం పదే పదే అనన్యను గమనిస్తుంటుంది. ఇదిగో రోహిత్ వారం సరిపడా బట్టలన్నీ లగేజ్ పెట్టుకుంటున్నారుగా లీలావతి అనగానే ఇదిగో వాళ్ళు వెళ్ళేది హనీమూన్ ట్రిప్కి, ఇదిగో వాళ్ళకి తెలుసులే ఏం పెట్టుకోని చెప్పి కోటేశ్వరం అనగానే ఇదిగో ఫ్లైట్ టైం అవుతుంది తొందరగా కానివ్వండి అని చెప్పి రాజేశ్వరం అంటూ ఉంటారు. మీకు కావాల్సిన ఏర్పాట్లు చేశాను, ఎంజాయ్ చేయండి ఆనందం అంటూ ఉంటుంది. ఇంకా అనన్య టెన్షన్ పడుతుంది. రోహిత్ చాలా సంతోషంగా అనన్యతో బయలుదేరి సిద్ధమవుతూ ఉంటాడు. కానీ ఎలాగైనా సరే ఆపే ప్రయత్నం అనన్య చేయాలని చెప్పి సిద్ధమవుతూ.